శ్రీ సద్గురు పూర్ణానంద దుర్శెట్టి లక్ష్మీనారాయణ స్వామినే నమః. మాతా హేమలతా దేవినే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఈరోజు మీకు చదివి వినిపించేది శ్రీ యజ్ఞవలికి చరిత్ర చదివి మీకు వినిపిస్తాను. కొంత భాగం వరకు చదివి మీకు వినిపిస్తాను. అలాగే మనకు ఈ బుక్కు అందించిన వారు శ్రీ నిత్యానంద కొండోజు సీతయారుల వారి ప్రియ శిష్యులు శ్రీ సమిష్టి బోధానంద ఉప్పలంచ కృష్ణమూర్తి వారు ఈ బుక్కు మనకు అందించినారు. వారికి వారి కుటుంబానికి ఆ సద్గురుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆత్మబంధువు. జై సద్గురు ప్రభు మహారాజ్ కీ జై. యజ్ఞవలికి జననము. అది హైందవ ఆధ్యాత్మిక తపోధనులకు ఆశ్రయించే బృహదారణ్యక వనం. ఎత్తైన పర్వత శ్రేణుల మధ్య జలజలా పారే సెలయేరు, హరితవర్ణ ఆచ్ఛాదనంతో చల్లని నీడనిస్తున్న వృక్ష సముదాయము, చెట్ల ఆకుల మధ్య గూళ్ళు కట్టుకొని సుఖ సంతానంతో కిలకిలా రావంతో ఆనందిస్తున్న పక్షి జంతువులు, పొదల మధ్య విశ్రాంతిని తీసుకుంటున్న సాధు జంతువులు ఆ బృహదారణ్యక వనానికి నిండైన శోభను కలిగిస్తున్నాయి. నిర్మలమైన ఆ వన ప్రదేశంలో ఒక సెలయేరు ప్రక్కన ఆశ్రమం నిర్మించుకొని బ్రహ్మర్షి మహర్షి తన ధర్మపత్ని అయిన సునందతో కలిసి జీవిస్తున్నారు. స్వచ్ఛమైన గృహస్థాశ్రమము పాటిస్తూ జీవిత పరమానంది అయిన పరమార్థిక సంపద కోసం పాటుపడుతూ జప తప నియమ నిష్ఠలతో శుద్ధ జ్ఞాన సంపన్నుడై నిష్కామయోగిగా జీవిస్తున్నాడు. ఉదయ సంధ్యావనమాచరించి నిత్య అగ్నిహోత్రానికి అవిస్సులు అర్పిస్తూ యజ్ఞ ఫలము పొంది దగ్గరలో ఉన్న వటావృక్షము క్రింద అచ్చలు దాల్చుపై జింక చర్మం వేసుకొని దండ కమండలంతో దానిపై ఆసీనుడై ధ్యానముద్ర దాల్చి ఆధ్యాత్మిక అనుభూతితో తపమాచరించడం అతని దినచర్య. భార్య సునంద గృహ వాతావరణం సరిదిద్దుకొని భర్తకు కావలసిన పూజ ద్రవ్యాలు సమకూరుస్తూ పతి సేవయే పరమార్థమని అతని తపోనిష్టకు భంగం కలగకుండా సతీ ధర్మం కాపాడుకుంటూ వచ్చేది. ఆ విధంగా కొంతకాలం గడిచిపోయింది. అయినా వారికి సంతానం కలగలేదు.
ఒకనాడు మిట్ట మధ్యాహ్నం సమయంలో ఎందుకో హఠాత్తుగా బ్రహ్మరాతి మహర్షి కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా భార్య సునంద కనిపించింది. పద్మాసనం వేసుకొని ముకుళిత హస్తాలతో భర్తనే ధ్యానించుకుంటూ కనిపించింది. తల నిండా మల్లెదండలు చుట్టుకొని నుదుట అరుణ భాస్కరుని తపింపజేసే గుండ్రని కుంకుమ బొట్టు పెట్టుకొని మోచేతులకు మోచేతి దండకమలాలు సంపెంగమాలలు వేసుకొని మెడలో జాజి పూలతో అచ్చం వనకన్య కనిపించింది. బ్రహ్మరాతి మహర్షి గతుక్కుమన్నాడు. ఆమె గుండెల్లో నుంచి మన్మథ బాణాలు వచ్చి తన చూపులకు తాకాయి. ఒక క్షణం చలించిపోయాడు. తను రోజు చూస్తున్న తన సునందనేనా అని ఆశ్చర్యపోయాడు. మతి భ్రమించిపోయింది. ఆ అపురూప సౌందర్యం ఇంతకు ముందు ఆమెలో చూడలేదే అని ఆశ్చర్యపోయాడు. భార్యాభర్తల సమాగమం తన తపోధర్మానికి అడ్డు రాదని ధ్యాన పరిసమాప్తి చేసి లేవబోయాడు. అంతలో సూర్యరశ్మికి ఒళ్ళు బొగ్గుమన్నది. చూసేసరికి అది మిట్ట మధ్యాహ్న సమయము. సూర్యుడు నడినెత్తిన తాండవిస్తున్నాడు. మహర్షికి భ్రమ విడిపోయింది. సతీపతుల కలయికకు ఇది సమయం కాదే, కానేరదు. తానెందుకు మృగప్రాయుడై కామవాంఛకు లోనయ్యాడని కృంగిపోయాడు. తిరిగి జపమాల వేసుకొని పశ్చాత్తాపం పడుతూ ధ్యానముద్ర దాల్చబోయాడు. బాహేంద్రియాలు చేసిన తపవనానికి అంతరేంద్రియములు శుద్ధిపరచుకున్నాడు. భర్త తత్తరపాటు తెలుసుకున్న సునంద అతని పాదాల ముందు పూజా ద్రవ్యాలు ఉంచి క్షమించమని వేడుకున్నది. స్వామి, నా వలన ఏదైనా లోపం కలిగితే క్షమించండి. నా నిత్యకృత్యాలతో అదొక్క భాగంగానే ఇక్కడికి వచ్చాను. మీ పాదపూజ చేసుకొని వెళ్ళిపోతున్నాను. అంతేకాని మీ తపోనిష్టకు భంగం కలిగించాలని రాలేదు. నా హృదయంలో నిండిపోయిన మీ అంతరంగ సౌందర్యం ఎప్పుడూ నాతోనే ఉన్నప్పుడు మిమ్ములను ప్రత్యేకంగా కోరేదేముంది స్వామి? అయినా నాకొక్క సందేహం కలిగింది. తపోనిధులకు నిలయమైన ఈ బృహదారణ్యక వనంలో నిత్య హోమాది కామములు నిర్వహిస్తూ నిరంతరం బ్రహ్మ ధ్యానంలో నిమగ్నులై ఉన్నందున మనోవాంఛల్యానికి తావులేదే. మరి మీరెందుకు ఈ క్షణి క్రోధత్రేకానికి లోనయ్యారు? బృహదారణ్యకం ముక్తిదాయినే కాని రక్తిదాయిని కాదని మరెన్నోసార్లు చెప్పారు. అటువంటి పవిత్ర భూమిపై ప్రశాంతత పవనాలే వీస్తాయి కానీ చింత చంచల్యానికి కలిగించే క్షుద్ర పవనాలు ఎలా వీస్తాయి? క్షమించండి, మీ పాదదాసిని అంటూ పాదాలకు నమస్కరించి ఆశ్రమంలోనికి వెళ్ళిపోయింది. భార్యలోని నిర్మల హృదయానికి బ్రహ్మరాతి మహర్షిలో సంతోషించి చిరునవ్వు నవ్వాడు. సునంద, ఇందులో నా తప్పు కానీ నీ తప్పు కానీ ఇసుమంతా కూడా లేదు. గృహస్థ ధర్మంలో భార్యాభర్తల కలయిక అని వర్యమైనది. దానికి ఏ శాస్త్రము కూడా కాదనలేదు. అంతే. అయితే వేళకాని వేళలో నాకెందుకీ చింత విభ్రమాన కలిగిందో నాకే అర్థం కాలేదు. అదంతా సృష్టి మహాత్యం. సునంద, చూడు, ఈ అందమైన ప్రకృతిలో పురుషుడు రమించి ఎలా మలయమారుతం గుప్పిస్తూ జీవకోటిని మైమర్పిస్తున్నాడో అర్థం చేసుకున్నావా? ప్రకృతి పురుషుల లీల వినోదం పుడమిపై జీవించే ప్రాణులపై కూడా ప్రభావం చూపుతాయి. అందుకే నీవు ధరించిన పువ్వులన్నీ నాపై కన్నార్పకుండా చూశాయి. అందులోని రసమయ గుళికలు నా హృదయాన్ని చీల్చుకొని పోయాయి. అందమైన నీ ముఖార విందముపై సూర్యబింబం లాంటి ఎర్రని నుదుట కుంకుమ చల్లబడిపోయి తపో అగ్నిని చల్లార్చి తపం కలిగించాయి. ఇదంతా ప్రకృతి ధర్మం సునంద. స్త్రీ పురుషుల సమాగమంలో కూడా అంతే. దీన్ని ధర్మ విరుద్ధమని ఎవరు ప్రకటించరు. అందుకు నువ్వు కానీ నేను కానీ విచారించవలసిన పని లేదు. కానీ మిట్ట మధ్యాహ్నం వేళ అని సంకోచిస్తూ తిరిగి నేనే జపమాల వేసుకొని ధ్యానంలోకి వెళ్తున్నాను అంతే. చూడు దేవి, ఇదిగో ఈ తపోవనంలో తపస్సు చేసుకొని బ్రహ్మహర్షులైన మునీశ్వరులు తమ దివ్యశక్తి వలన ఎలా వైకుంఠానికి పోతున్నారో చూడు. ఎటువంటి తపోబలం సాధించడానికే నీకు దూరమవుతున్నాను. కానీ జీవధర్మము జీవమర్మము తెలియక కాదు. మనం ప్రారబ్ధమనుసారంగా దంపతులమైనాము. విధి విధానం వలన తపోవనాలకు వచ్చి తపస్సులమైనాము. అయినా నాలుగు ఆశ్రమ ధర్మాల్లో ఒకటైన గృహస్థాశ్రమ ధర్మము కూడా సాగిస్తున్నాము. ఈ గృహస్థ ధర్మము నీకేమైనా కొరంత కలిగించి ఉంటే మన్నించు. ఇప్పుడు నీవు చూసిన ఆ బ్రహ్మహర్షుల వలె తపో విభవానుభూతి సంపాదించి వారి వలె ఊర్ధ్వలోక సంచారం చేయగల శక్తి సంపాదించాలని సంకల్పించి నన్నును అందుకే మనోభ్రాంతిని నిష్కర్షణంగా అణగద్రొక్కాను అంటూ తన మనస్సులో ఉన్నదంతా సునందకు వినిపించాడు. భర్త సత్సంకల్పానికి సునంద సంతోషించి, కానీ ఇది గృహస్థులకు సాధ్యమా అని సందేహించి భర్తనే అడిగింది. స్వామి, స్వసంగ పరిత్యాగులై దేహేంద్రియాలను నిగ్రహించి మనోబుద్ధులను కంటి అరికట్టి ఋషీశ్వరులైన పంచభూత నిర్మాంతమైన ప్రకృతి మీద విజయం సాధించాలని తపోబలంతో వారంతా వైకుంఠ గమనం సాగిస్తున్నారు. అది మన గృహస్థులకు సాధ్యం కాదు కదా. గృహధర్మాన్ని పాటిస్తూ పరమార్థికం సాధించడమే కదా మనసు ముఖ్యము. అపుత్రస్య గతిర్నదీహే అనే వేద ధర్మం మరచారా స్వామి? గృహస్థులకు పుత్రుడు జన్మించి ఉన్నామా? నరకము నుంచి కాపాడితేనే మనకు ఊర్ధ్వలోకములు లభిస్తాయి. అది మనం సాధించవలసిన ప్రథమ మెట్టు. దానికై మీరెప్పుడైనా ఆలోచించారా అని తన ఆవేదన చెప్పుకుంది. సమభాగిని సందేహం బ్రహ్మరాతి మహర్షి అర్థం చేసుకున్నాడు. గృహస్థ ధర్మములో సంతానం పొందడం ఎంతైనా అవసరం. సంతానం లేని గృహం కారాగృహం సమానమే అవుతుంది. కానీ ఆనంద నిలయం కాజాలదు. కాబట్టి మంచి సంతానం పొందడానికి ప్రయత్నించాలని భావించి భార్య సునందతో ఇలా అన్నాడు. సునంద, నీవు చెప్పినది నిజమే. గృహస్థాశ్రమంలో సంతానము పొందకుంటే గృహస్థ ధర్మానికే అపచారం చేసిన వారవుతాం. కానీ దృష్ట సంతానం కలిగితే వంశ క్షయమే కాకుండా అపఖ్యాతి ఫలవవుతాము. దానికి నా మనసు అంగీకరించదు. ఏ గృహస్థుడైనా తనకు కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టే సుగుణవంతుడైన సంపుత్రుడు కావాలని కోరుకుంటాడే కానీ దృష్ట సంతానం కొరకు. అది కాక ఇంకో విషయం చెప్తాను విను అని ఇక్కడి వరకు యజ్ఞవల్కుడు సునందకు చెప్పిన మాట. రేపు ఒక పద్యం పాడి ఇంకో భాగము మీకు వినిపించడానికి ప్రయత్నిస్తాను. డైలీ కొంత చదివి మీకు వినిపిస్తాను. ఒకేసారి కూడా చదివితే కూడా పూర్తి వీడియోను చూడలేరు కాబట్టి రోజు కొంత భాగం, రోజు కొంత భాగం పెట్టి మీకు వినిపిస్తాను. ఇలాంటి మహర్షుల స్టోరీస్, చరిత్రలు ఇలాంటివి వింటే మన సనాతన ధర్మములో ఏ విధంగా నడుచుకోవాలి అనేది మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క సనాతన ధర్మములో ధర్మాన్ని ఆచరించుకుంటూ సంసారాన్ని సాగిస్తూ ఈ యొక్క అచల సనాతన ధర్మములో ప్రతిదీ సాగించుకుంటూ ఈ ధర్మాన్ని కాపాడుకుంటూ వస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క భార్యాభర్తల కలయికలో ఏది అడ్డు కాదని ఈ యజ్ఞవలికి మహారాజు చెప్పాడు. కాబట్టి మనము కూడా ఈ సనాతన ధర్మాన్ని ఆచరించుకుంటూ దేనిని కూడా లోను కాకుండా దానిని ఆచరించుకుంటూ ఈ ధర్మాన్ని కూడా కాపాడుకుంటూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆత్మబంధు. రాజయోగి అంటే సంసారాన్ని ఈదుకుంటూ పరమాత్ముని కూడా తెలుసుకోవాలని ఈ యొక్క రాజయోగి అనే ఒక పదం వచ్చింది. ఈ అచల సనాతన ధర్మంలో రాజయోగి అంటే రాజు నేనే, మంత్రి నేనే అనే ఒక మాట విన్నారు కదా. భార్య భర్తలకు ఏది అడ్డు కాదు. పిల్లలు భార్యాభర్తలు కలిసి ఉంటేనే కలదు సుఖం. ఎందుకంటే ఇక ముందు తరానికి అందియాలి అంటే పిల్లలు భార్యాభర్తలు ఉంటేనే ఏదైనా సాధించగలుగుతాం. రెండు చేతులు కలిస్తేనే సప్పట్లు అవుతాయి. కాబట్టి మనము దీనిని ఆచరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క శ్రీ పూర్ణానంద ఛానల్ సమర్పించి స్వాగతం, సుస్వాగతం. నేను మీ రామకృష్ణ. ఎవరికైనా కావాల్సిన వారు ఫర్నిచర్ వర్క్ కావాలి అనుకుంటే మా ఇన్స్టాగ్రామ్ ఐడి గద్దలకొండ గని. ఈ ఇన్స్టాగ్రామ్ ఐడి ఫాలో అయ్యి మాకు కూడా ఫర్నిచర్ వర్క్ చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆత్మబంధు. జై సద్గురు మహారాజుకి జై.